కుక్కలు మా గుడ్డికి రావడానికి మాకే ఇది అవుతాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే, మన కొత్త గుడ్డు ఉంది కదండి, ఇది దీనికైతే మట్టి పోసాము, లెవెల్ చేసాము, అంతా బాగా చేసాము. ఈ గట్టు కూడా పోసాము చూడండి, అయితే నీట్గా పోసాము ఈ గట్టు. ఇక్కడ రాకుమారి ఇదిగోండి, ఇక్కడ ఏమొచ్చేసి చాలా డౌన్గా ఉండేదండి ఇదంతాను. మనం అప్పుడు సేమ్ పెంట ఉడిసాం కదా, ఇక్కడ తవ్వాము, ఇదంతా డౌన్గా ఉండేదండి. వాటర్ అయితే ఇగో ఇగో ఇదంతాను వాటరు. ఈ వాటర్ అంతా వచ్చేసి పొలం మొత్తం ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోయేదండి. అందుకని మనం వ్యవసాయం చేయలేకపోయే వాళ్ళమి. అందుకని ఇప్పుడు మనం ఆమదాల చెల్లి అయితే ఈ పైపు తీసుకొచ్చాము. ఇదిగోండి ఇదిగోండి ఈ పైప్ అయితే తీసుకొని వచ్చాము ఈరోజు. ఇక్కడ ఇది పైప్ మనం ఇక్కడ సెంటర్లో పెట్టుకున్నాం అనుకోండి, వాటర్ అయితే మరి వచ్చదు. అది నా ప్లాను. ఇప్పుడైతే మనం ఇప్పుడు ఇక్కడ కార్స్ అయితే కొట్టాలండి. ఇప్పుడు కార్స్ కొట్టాలి. ఇదిగోండి ఈ పారన్ను, ఇదిగోండి కత్త తెచ్చాను. ఇదిగోండి ఇలాగా మనం అయితే కార్స్ కొడుతున్నాము. కార్స్ అంటే ట్రంచ్ ట్రంచ్ తవ్వుతాము. ట్రంచ్ తవ్వి ఆ ట్రంచ్లో ఇది వేస్తాం. ఇదిగోండి మొన్నటి వర్షానికి బాగా తడిసింది, కొంత తడిసింది, కొంత తడలేదు. ఈరోజు కూడా బాగా మబ్బులు పట్టాయి, వర్షం పడుతుందేమో. వర్షం పడితే మొత్తం కొట్టుకొని వెళ్ళిపోద్ది. పడిపోయింది కుమారి.
ఏంటన్నా
పాతేస్తావా?
పాతీయడం కాదు, ఇల్లుగా పైపు తీసుకొచ్చాను. ఇంకో మరి సరిపోద్ది అంటావా?
చూడండి ఆ పైపు తగినట్టు
డబుల్ అయితే సరిపోద్దని అనుకుంటున్నాను నేనైతే.
పైపు పెట్టండి, పైపు పెట్టండి.
ఇంకొంచెం డౌన్ చేయాలా అయితే.
చేయండి చేయండి.
మోనా రేయ్ ఒకసారి రానాయనా. మనమైతే ఈ పైపుని ఎత్తలేము, అందుకే అక్కడ వరుసకైతే కొడుకు అవుతాడు, వాడిని పిలుస్తున్నాను. ఒక గడ్డ దగ్గర అయితే సేద తీర్చుకుంటున్నాడు. ఏం లేదు నాయనా, కొంచెం రామ్మా, ఇది పైప్ వేసిద్దు అంతే జస్ట్. నేనైతే లేకు లెక్కమ్మా, నేనైతే ఇదైతే ఎత్తలేను, పెద్ద పైపు కదా, అందుకనే మా కుర్రోడికైతే సాయం తీసుకుంటున్నానండి. వేద్దాం రానన్న ఇవి. మీ పిన్ని ఇది పట్టుకుంటుంది కెమెరా. ఇగో ఇది ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు.
ఇది ఇటు ఉండాల, అదే అది వెనక ఉండాల, వెనక్కి ఉండాలా?
అదేంట్రా ఇది ఎన్నది కిందకు ఉండాలి, కిందకి చూడు పైపు ఈ పొజిషన్లో ఉంది. ఇగో పైపు అది తిప్పు నాన్న, అది ఇగో ఈ పొజిషన్లో ఉండాలి. ఇది అన్నది వెనక్కి అక్కడ తిప్పుకుందాంలే, సరేనా? దగ్గర కుమారి రావాలి నాన్న, ఇటు ఇటు తిప్పాలి. అలా చూడు, కొంచెం గట్టు కట్ అవుతుందిలే, మరి అంత గట్టు ఉండదు.
కొంచెం చాలు.
సరిపోద్దా? లెవెల్ హైట్ అయింది ఏంటి?
ఇదే కొంచెం లేపాలా, అది పెంచాలి కొంచెం.
అట్లా లేపాలా? అట్లా లేపాలా?
ఇలా ఉండాలి.
సరిపోతుంది సరిపోతుంది. ఒకసారి చూద్దాం పొజిషన్. కొంచెం లైట్గా
అలాగ మాస్టర్
నాలుగు ఇటు ఇటు తిప్పాలా? అయితే ఉండేది ఇక్కడ వా బెడ్లో తీసి చూడు, దూరం వెళ్ళి చూడు, దూరం వెళ్ళి చూడు నాన్న, అక్కడ నుంచి చూడు. సరిపోయిందా? కొంచెం వెళ్ళాలి మళ్ళా చూడు,
సరిపోతుంది. చాలు చాలు
అలాగుంటుందా? సరే నాయన, నువ్వైతే మేస్త్రి కదా, నీకు అన్నీ తెలుస్తుంది.
సరిపోతుంది. సరిపోతుంది.
మోస కొంచెం లేపు నాన్న. చూడు, సరిపోతుందంటవా?
చాలు
ఇగో ఈ లెవెల్ వస్తుంది అనమాట.
చాలు చాలు సరిపోద్ది సరిపోద్ది డబ్బా సరిపోద్ది
ఇగో ఈ లెవెల్ సరిపోతుందా? మట్టేసిన అయితే బ్యాక్ ఫిల్లింగ్ చేసేస్తాను.
సరిపోద్ది
సరిపోతుంది సరే నాన్న, thanks thanks.
ఇగోండి కంప్లీట్ అయితే అయిపోయింది. చాలా శ్రమ పడడం అయితే జరిగింది. నేను ఒక్కనైతే వేయలేకపోయాను. మనోడు అక్కడ గాలికి ఉంటే ఆ కుర్చీల మీద గాలికి కూర్చున్నాడు. నేను మద్దతు అయితే పిలిచాను. ఇగోండి చూడండి ఎంత నీట్గా అయితే ఉంది. ఇక్కడ నుంచి ఏంటంటే ఇది లెవెల్ అండి, భూమి లెవెల్. ఇది ఒక ఇంచు లెవెల్ అండి. మనకి ఇది మట్టి అయితే కొట్టుకున్న పోదు, మంచిగా ఉంటుంది. వర్షం అయితే పడాలి, పడితే వాటర్ అయితే అంత నీట్గా వెళ్తుంది. ఇగో మేఘాలు అయితే మాత్రం చూడండి, అటు చూడండి మేఘాలు అయితే నల్లగా ఉన్నాయి. ఆ భయంతో ఈరోజు అయితే శ్రీకా అది ఆమదాలవలస వెళ్ళానండి. ఇగోండి చూడండి వెదర్ అయితే చూడండి ఎలాగా బ్లాక్గా ఉందో. ఇదిగోండి మొత్తం నల్లగా చెట్లు లోపల వెళ్ళి మీకు అయితే సరి కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ మొత్తం మేఘాలండి. ఒకవేళ పడితే ఈ కొత్తగా మట్టి వేసినాం కదండి, ఈ మట్టి అయితే మాత్రం వెళ్ళిపోద్ది. అది నా భయం. ఈరోజు ఆమదాలవలస అయితే వెళ్ళాను, వెళ్ళేసి అయితే ఇదైతే తీసుకుని రావడం అయితే జరిగింది. పని అయితే ఎక్సలెంట్గా అయితే అయిపోయింది, బాగా అయితే అయిపోయింది. లెక్కు మరి కొంచెం సైడ్ లేకు. మరి పని అయితే నీట్గా అయింది, మంచిగా ఉంది. ఇక నా నేనైతే బేఫికర్గా ఉండొచ్చండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. అవతల ఏమొచ్చేసి మనకైతే ప్రాబ్లం లేదండి. ఇగోండి ఇలాగ వెళ్ళిపోద్ది. అలాగో ఆ గోంగూర తోటలు వెళ్ళి అలాగో ఆ ఉంది కదా రేవు, అక్కడ నీళ్ళు కనిపిస్తుంది కదా, అదే నీలాటి రేవు కదా, తెలుసు కదా మీకు. ముందు చూపించాను ఎన్నోసార్లు. అది నీలాటి రేవు. అదిగో వాటర్ కెనాల్ ఉంది అక్కడ, అక్కడికి వెళ్ళిపోద్ది, దాంట్లో కలిసిపోద్ది వాటరు. ఇప్పుడైతే నాకు బిందాస్ నీట్గా అయితే ఉంది, నాకైతే చాలా నచ్చింది. ఇదండి ఈరోజు అయితే వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. రైతులకైతే ప్రోత్సహించండి బ్రో. అందరికీ నమస్కారం, ఉంటాను. మీ P Balaji.